మన జాతక చక్రంలో మనకి జీవితంలో సుఖపడే యోగం ఉందా లేదా? ఎంత ముఖ్యమైన అంశం అండి ఇది. చాలాసార్లు చెప్పుకుని ఇప్పుడు కొత్తగా చెప్పుకున్నాం. అసలు మన జీవితంలో సుఖపడతామా లేదా? ఎప్పుడు జీవితం ఇలాగే ఉంటుంది. కొన్ని పాయింట్లు చెప్పేసుకున్నప్పుడు కొత్త పాయింట్స్. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మన జాతక చక్రంలో మనకి జీవితంలో సుఖపడే యోగం ఉందా లేదా? ఎంత ముఖ్యమైన అంశం అండి ఇది. చాలాసార్లు చెప్పుకుని ఇప్పుడు కొత్తగా చెప్పుకున్నాం. అసలు మన జీవితంలో సుఖపడతామా లేదా? ఎప్పుడు జీవితం ఇలాగే ఉంటుంది. కొన్ని పాయింట్లు చెప్పేసుకున్నప్పుడు కొత్త పాయింట్స్. ప్రతి ఒక్కరి కోరిక ఒకటి ఉంటుందండి. ఉదాహరణకి మనం ఉదయ ఉదయాన్నే మన పనికి మనం వెళ్తాం. మన వృత్తి ఏదైతే ఉంటుందో, వ్యాపారం అయితే వ్యాపారం, ఉద్యోగం అయితే ఉద్యోగం. ఒక చిన్న డబ్బా తీసుకుని వెళ్ళిపోతారు, ఒక బాక్స్, లేదా భోజనానికి వచ్చే వాళ్ళు ఉంటారు. అదే మళ్ళీ సాయంత్రం వస్తాం, ఫ్రెష్ అవుతాం, దేవుడికి దండం పెట్టుకున్న వాళ్ళు పెట్టుకుంటారు. మహా అయితే మన ఇంట్లో వాళ్ళతో ఎంతసేపు కేటాయిస్తామండి? పొద్దున పరిగెట్టేస్తే మళ్ళీ రాత్రి వచ్చాక ఒక గంట రెండు గంటలో మాట్లాడుకుంటాము, మళ్ళీ నిద్రపోతాము, మళ్ళీ పొద్దున్నే లేవాలి కదా. ఇంట్లో వాళ్ళతో కేటాయించేది ఎంత తక్కువగా ఉంటుంది. కష్టాన్ని ఎక్కువగా నమ్ముకుంటూ ఉంటాం మనం. బయటికి వెళ్ళాలి, కష్టపడాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి. ఇప్పుడు నేనైనా అంతేనండి. ఇప్పుడు నా ఆఫీస్ రూమ్లో కూర్చున్నాను అనుకోండి, రోజు జాతకాలు ఉంటాయి. నేను ఎంతవరకు బయటికి వెళ్ళి ఇంట్లో వాళ్ళతో నేను కేటాయించగలుగుతాను? ఇంట్లో వాళ్ళతోటే కేటాయించాలంటే ఇక్కడ పని అవుతుందా మరి? నాకు కన్సల్టేషన్స్ పెండింగ్ ఉండిపోతాయి కదా. ఎవరు వృత్తుల్లో వాళ్ళు బిజీగా ఉంటారు అంతే కదా. అందులో అలా బిజీగా ఉంటూనే సుఖపడే యోగం ఉంటుందా ఉండదా? కొంతమంది కష్టపడతారు, ప్యారలల్గా సుఖపడతారు. కొంతమంది కష్టే పడతారు, పాపం వాళ్ళకి సుఖం అంటే ఏంటో తెలియదు, సుఖపడే యోగం ఉండదు వాళ్ళకి. అసలు ఎలాగ తెలుసుకోవాలి మనం సుఖపడే యోగం ఉంటుందా ఉండదా మన జాతక చక్రంలో? ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఎవరైనా, నేనైతే ఒకటే కోరుకుంటాను, ఎవరైనా ఎంత కష్టపడినా వాళ్ళు సుఖపడాలి. వాళ్ళు కష్టపడుతున్నారనుకోండి, నన్ను నేను ఊహించుకుంటాను, అక్కడ నేను ఉంటే నా పరిస్థితి ఏంటి అన్నది. ఎవరైనా మనుషులే కదండి. మనం ఒక జీవరాశిని చూస్తేనే మనం జాలిపడతాం, అదైనా కష్టపడుతుంటే అయ్యో ఎంత కష్టపడుతుంది అది అని చెప్పి. అలాంటిది మనుషులు కూడా మనం అలాగే చూస్తాం కదా. ఇప్పుడు జాతక చక్రంలో ఎలాగా చెక్ చేసుకోవాలి? ఇప్పుడు కొంతమంది ఉంటారు, వాళ్ళకి మిగతా వాళ్ళతో అనవసరం, వాళ్ళు సుఖపడిపోతున్నాడా లేదా, మనకు దొరికేసిందా లేదా, ఆ భావంతో ఉన్న వాళ్ళు డెవలప్మెంట్ అనేది చాలా తక్కువ ఉంటుంది వాళ్ళకి. సరే, అదంతా వేరే టాపిక్. ఇప్పుడు మనం జీవితంలో మీరు సుఖపడతారా లేదా అన్నది ఎలా చూడాలి ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా ఎలా చెప్పచ్చు అంటే కనుక, మనం సుఖపడతామా లేదా అన్నది మీ జాతక చక్రంలో అష్టమాధిపతిని వ్యయాధిపతిని ఎవరో చూసుకోండి. అష్టమాధిపతి, వ్యయాధిపతి.
అర్థమైందా? మీ యొక్క అష్టమాధిపతి ఏ రాశిలో ఉన్నారో చూడాలి. మీ అష్టమాధిపతి ఏ రాశిలో ఉన్నారో చూడాలి. ఆ రాస్యాధిపతి మీ అష్టమాధిపతికి ద్వితీయంలో కానీ మీ అష్టమాధిపతికి వ్యయంలో కానీ ఉండకూడదు. ఒక మంచి కాన్సెప్ట్. ఉండకూడదు. అలా ఉంటే మీకు సుఖపడే యోగం ఉండదు. అలా లేకుండా ఉంటే మీకు సుఖపడే యోగం ఉంటుంది. మీ అష్టమాధిపతి ఏ రాశిలో ఉంటారో ఆ రాస్యాధిపతి మీ అష్టమాధిపతికి ద్వితీయంలో కానీ వ్యయంలో కానీ ఉండకూడదు. ఖచ్చితంగా గుర్తుంచుకోవాల్సిన విషయము. వ్యయాధిపతిని కూడా తీసుకోండి. మీ యొక్క వ్యయాధిపతి ఏ రాశిలో ఉంటారో చూసుకోండి. మీ వ్యయాధిపతి ఒక రాశిలో ఉన్నారు. ఆ రాస్యాధిపతి మీ వ్యయాధిపతికి ద్వితీయంలో కానీ మీ వ్యయాధిపతికి వ్యయంలో కానీ ఉండకూడదు. ఉంటే మీకు సుఖపడే యోగం తక్కువగా ఉంటుంది. ఉండకుండా ఉంటే మీకు సుఖపడే యోగం ఎక్కువ ఉంటుంది. ఇది గుర్తుంచుకోవాలి మీరు. అర్థమైందండి? చాలా మేజర్ ఇంపార్టెంట్ పాయింట్ ఇది. తర్వాత మీ యొక్క అష్టమాధిపతి ఏ రాశిలో ఉంటారో ఆ రాస్యాధిపతి ఎవరైతే అయ్యారో ఆయన మీ అష్టమాధిపతిని చూడడం చాలా మంచిది. మీ అష్టమాధిపతి యొక్క దృష్టి కాదు. అష్టమాధిపతి ఒక రాశిలో ఉన్నారండి. ఆ రాస్యాధిపతి ఎవరైతే అయ్యారో అక్కడ ఎవరైనా అవనివ్వండి, ఇక్కడ ఈ ఫార్ములాలో ఆ రాస్యాధిపతి మీ అష్టమాధిపతిని చూడాలి. వ్యయాధిపతి కూడా అంతే. మీ యొక్క వ్యయాధిపతి ఒక రాశిలో ఉంటారు కదా, ఆ రాస్యాధిపతి మీ వ్యయాధిపతిని చూడాలి. అలా చూస్తే మీకు సుఖపడే యోగం ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మీరు జీవితంలో ఖచ్చితంగా సుఖపడతారు. ఇది రాసి పెట్టుకోవచ్చు. ఒక మంచి లగ్జరియస్ లైఫ్ని అనుభవిస్తారు. అలా చూడకుండా ఉన్నప్పుడు కూడా ఇబ్బందులు ఉంటాయి. అంటే ఖచ్చితంగా చూడాలని లేదు, ఇందాక చెప్పిన రూల్ కానీ ఈ రూల్ కానీ అప్లై అవ్వాలి మీకు. అలా చూడడం వల్ల మీకు సుఖపడే యోగం ఉంటుంది. ఇందాక రూల్ ఉందనుకోండి, ఇది లేదనుకోండి, ఫైన్, అది కూడా మంచిది. ఏదో ఒకటి ఖచ్చితంగా ఒక రూల్ అయితే మీకు సాటిస్ఫై అవ్వాలి. అర్థమైందండి? ఇక ఇక్కడ సందేహం వస్తుంది మీకు, అయ్యా మాకు అష్టమాధిపతి ఒక రాశిలో ఉన్నారండి, ఆ రాస్యాధిపతి కూడా అక్కడే ఉన్నారు, అష్టమాధిపతితో కలిసి ఉన్నారు, మరి ఇది ఎలాంటి ఫలితాలను ఇస్తుంది? అష్టమాధిపతి అష్టమాధిపతి యొక్క రాస్యాధిపతితో కలిసి ఉన్న, వ్యయాధిపతి వ్యయాధిపతి యొక్క రాస్యాధిపతితో వ్యయాధిపతి కలిసి ఉన్న, అది చాలా మంచి యోగం అండి. అది కూడా ఒక రకంగా రాజయోగమే. అష్టమాధిపతి ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాస్యాధిపతితో కలిసి ఉండడం అన్నది చాలా మంచిది.
వ్యయాధిపతి కూడా అంతే, ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతితో కలిసి ఉండడం అనేది చాలా మంచిది. ఇది కూడా రాజయోగంలోకి తీసుకోవచ్చు మీరు. వీళ్ళకు కూడా సుఖపడే యోగం ఉంటుంది. వీళ్ళు కూడా ఖచ్చితంగా సుఖపడి తీరుతారు. వీళ్ళకి నష్టాలు తక్కువ ఉంటాయి, ధనలాభాలు ఎక్కువ ఉంటాయి, ఆకస్మిక ధనలాభాలు ఉంటాయి, మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఎక్కువ ఉంటాయి, మంచి ఫలితాలు ఎక్కువ ఉంటాయి. ఇలా కూడా ఉండొచ్చు. ఎటొచ్చి మనం ఏం చెప్పుకున్నాము? అష్టమాధిపతి ఒక రాశిలో ఉన్నప్పుడు రాశ్యాధిపతి అష్టమాధిపతికి ద్వితీయంలో కానీ అష్టమాధిపతికి వ్యయంలో కానీ ఉండకూడదు. వ్యయాధిపతి ఒక రాశిలో ఉన్నప్పుడు ఆ రాశ్యాధిపతి ఈ వ్యయాధిపతికి ద్వితీయంలో కానీ వ్యయాధిపతికి వ్యయంలో కానీ, వ్యయాధిపతి ఎక్కడైతే ఉంటారో అక్కడ అక్కడి నుంచి వ్యయంలో కానీ ఈ రాశ్యాధిపతి ఉండకూడదు. అలా ఉంటే ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది. తర్వాత చాలా మేజర్ పాయింట్, మీ యొక్క అష్టమాధిపతి ఒక రాశిలో ఉన్నారు. ఆ రాశ్యాధిపతి అష్టమాధిపతి నుంచి షష్టమంలో ఉన్న, అష్టమాధిపతి నుంచి అష్టమంలో ఉన్న ఇది కూడా ఇబ్బందికరమైన వాతావరణమే, గుర్తుంచుకోండి. ఇది కూడా అంత మంచిది కాదు. అర్థమైందండి? అంటే షష్టాష్టకాలు ఇది మనం చెప్పాలంటే. వ్యయాధిపతిని తీసుకున్నప్పుడు కూడా అంతే. వ్యయాధిపతి ఉన్నప్పుడు వ్యయాధిపతి నుంచి షష్టమంలో ఏదైనా గ్రహం ఉన్నా, అంటే ఏదైనా గ్రహం అంటే ఈ వ్యయాధిపతి యొక్క రాశ్యాధిపతి అండోయ్. వ్యయాధిపతి ఒక రాశిలో ఉన్నారు కదా, రాశ్యాధిపతి ఈ వ్యయాధిపతి నుంచి షష్టమంలో ఉన్న, ఈ వ్యయాధిపతి నుంచి అష్టమంలో ఉన్న చాలా ఇబ్బందులు ఉంటాయి జాతకులకి. మళ్ళీ ఈ పాయింట్ ఒక్కసారి రిపీట్ చేస్తానండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా వినండి. ఇప్పుడు మీ అష్టమాధిపతి ఒక రాశిలో ఉన్నారు కదా, ఆ రాశ్యాధిపతి ఈ అష్టమాధిపతి నుంచి షష్టమంలో ఉండకూడదు, అష్టమాధిపతి నుంచి అష్టమంలో ఉండకూడదు. మీ వ్యయాధిపతి ఒక రాశిలో ఉన్నారు కదా, ఆ రాశ్యాధిపతి ఎవరో తీసుకోండి. మీ వ్యయాధిపతి ఎక్కడ ఉంటారో అక్కడి నుంచి షష్టమంలో ఆ రాశ్యాధిపతి ఉండకూడదు, అష్టమంలో ఆ రాశ్యాధిపతి ఉండకూడదు. ఇలా ఉంటే వాళ్ళకి ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతుంది, వాళ్ళకి సుఖపడే యోగం తక్కువ ఉంటుంది. ఇది ఇది ఫస్ట్ నోటెడ్ పాయింట్. ఇది అన్నిటికంటే ముందు చెప్పిన పాయింట్లు అన్నిటికంటే కూడా ఫస్ట్ నోటెడ్ పాయింట్ ఇదే. ఇవి మీరు చెక్ చేసుకోవాల్సినవి. ఇలా మీ జాతక చక్రంలో ఉంటే మీకు సుఖపడే యోగం ఉండదు. ఇలా కాకుండా ఇందాక నేను చెప్పినట్టు ఉంటే మీరు ఖచ్చితంగా జీవితంలో సుఖపడతారు. అంటే ఎలాగా? అష్టమాధిపతి యొక్క రాస్యాధిపతి అష్టమాధిపతితో కలిసి ఉన్న, వ్యయాధిపతి యొక్క రాస్యాధిపతి వ్యయాధిపతితో కలిసి ఉన్న, లేదు అష్టమాధిపతి యొక్క రాస్యాధిపతి అష్టమాధిపతిని చూస్తున్నా, వ్యయాధిపతి యొక్క రాస్యాధిపతి వ్యయాధిపతిని చూస్తున్నా వాళ్ళు ఖచ్చితంగా సుఖపడతారు వాళ్ళ జీవితంలో. ఇవి నోటెడ్ పాయింట్స్.
లేదు అష్టమాధిపతి యొక్క రాశ్యాధిపతి అష్టమాధిపతికి ద్వితీయంలో ఉన్న వ్యయంలో ఉన్న, వ్యయాధిపతి యొక్క రాశ్యాధిపతి వ్యయాధిపతికి ద్వితీయంలో ఉన్న వ్యయంలో ఉన్న వీళ్ళు సుఖపడరు. ఇబ్బందులు ఉంటాయి, కష్టాలు ఉంటాయి. అవి దాటుకుంటూ వీళ్ళు జీవితం ఈదడానికే టైం సరిపోతూ ఉంటుంది. ఈత అంటే మీకు ఎలా అంటే ఇంకా జీవితంలో పరుగు పెడుతూనే ఉంటారనమాట. వీళ్ళు ఏదో ఒకటి సాధించడానికి అలా రన్నింగ్ రేస్ పరుగు పెడుతూనే ఉంటారు, అలసిపోయే వరకు పరుగు పెడుతూనే ఉంటారు. సక్సెస్ రేట్ అనేది తక్కువ ఉంటుంది, సుఖపడే యోగం అనేది తక్కువ ఉంటుంది. ఈ పాయింట్స్ మీరు గుర్తుంచుకోవాలి. మీ జాతక చక్రంలో మీరు చెక్ చేసుకోవాల్సిన పాయింట్స్ ఇవి మెయిన్. ఇక ఎవరికైతే ఇందాక నేను చెప్పినట్టుగా మీకు అష్టమాధిపతి యొక్క రాశ్యాధిపతి ద్వితీయంలో ఉన్న వ్యయంలో ఉన్న, లేదా అష్టమాధిపతి నుంచి షష్టమంలో ఉన్న అష్టమంలో ఉన్న, వ్యయాధిపతికి కూడా అంతే సేమ్. ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, సుఖపడే యోగం కలగట్లేదు, ఎందుకంటే ఎంత కష్టపడ్డా కనీసం కాస్త ప్రశాంతంగా పడుకోవాలి కదండి, అంతే కదా. లేదా సుఖంగా ప్రశాంతంగా తినాలి కదా. తినే సమయం కూడా ఎంత మహా అయితే హాఫ్ అన్ అవర్, ఇరవై నిమిషాలు, పదిహేను నిమిషాలు, స్పీడ్గా తినే వాళ్ళకి పది నిమిషాలు, పదిహేను నిమిషాలు. ఒక రిలాక్స్ అవ్వాలనిపిస్తూ ఉంటుంది ప్రతి మనిషి కూడా. అలసిపోయి ఉంటుంది బాడీ, ఎంత కష్టాలు పడతారో చూస్తూ ఉంటాం మనం కూడా. వాళ్ళు సుఖపడాలని ఒక తాపత్రయం ఉంటుంది. సుఖపడడం అంటే కొంచెం ప్రశాంతంగా ఫ్రెష్గా పడుకోవాలరా నాయన, మళ్ళీ తర్వాత రోజు పొద్దున్నే పనికి వెళ్తున్నప్పుడు మనం ఫ్రెష్గా వెళ్ళాలి అనే ఒక ఆలోచన, ఆ ప్రశాంతత కూడా ఉండదు వాళ్ళకి. ఏదో ఒక లోటు ఉంటూ ఉంటుంది. ఆ లోటు క్లియర్ అవ్వడానికి, ప్రశాంతంగా ఉండడానికి వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే చాలా మంచి పరిహారం అండి ఇది. వీళ్ళు ఏం చెయ్యాలంటే, వీళ్ళు ప్రతి శుక్రవారము కూడా మహాలక్ష్మి అమ్మవారి ఫోటో తీసుకోవాలి. మహాలక్ష్మి అమ్మవారి ఫోటోకి వీళ్ళు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, మందార పూలు ఉంటాయి చూసారు, ఇప్పుడు చాలా చోట్ల దొరకట్లేదు. ఎక్కడైనా సంపాదించుకోండి మీరు, లేకపోతే మొక్క కొనేసుకోండి నర్సరీకి వెళ్ళి. మందార పూలు చాలా చాలా ముఖ్యం. మందార పూలు ఏమండి, ఆ పటానికి మీరు మూడే మూడు మందార పూలు పెట్టండి చాలు, ఎక్కువ అక్కర్లేదు. ఓ లక్ష్మీ అమ్మవారి ఫోటో తీసుకుంటారు, ఆ ఫోటోకి మూడు మందార పూలు పెడతారు. పెట్టి నేతితో దీపారాధన ఎలా చేయాలి? వెండి ప్రమిదలు తీసుకోవాలండి. మాకు స్తోమత లేదండి అనుకున్న వాళ్ళు మాత్రమే మీ ఇష్టం, కానీ స్తోమత ఉన్న వాళ్ళు మినిమం వెండిలో చిన్న చిన్న ప్రమిదలు కొనేసుకుని ఉంచుకోండి, ఎందుకైనా మంచిది. డబ్బులు దాచుకుని పరిహారాలకు బాగా పనిచేస్తుంది. ఇలాంటి పరిహారాలకి రెండు వెండి ప్రమిదలు తీసుకోండి. స్తోమత లేని వాళ్ళు మామూలుగా మీరు ఏదైతే చేస్తారో ప్రమిదలు చేయాలి, మరి తప్పదు. ఆ రెండు ప్రమిదలు వెండి ప్రమిదలు కూడా ఒక పక్కనే పెట్టి అందులో నెయ్యి పోసి మూడు మూడు ఒత్తులు వేసి ఆరు ఒత్తులుగా దీపారాధన చేసుకుని లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోండి ప్రతి శుక్రవారము కూడా.
చదువుకుని సగ్గుబియ్య పాయాసము, సగ్గుబియ్యం తెలుసు కదా మీకు, దాంతో పాయాసం చెయ్యాలి. నెయ్యి పోసి పాలు, నెయ్యి, బెల్లము, సగ్గుబియ్యము నైవేద్యంగా పెట్టి అది మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా స్వీకరించాలి. మీకు ఖచ్చితంగా సుఖపడే యోగము ఖచ్చితంగా తథ్యమవుతుంది, వచ్చి తీరుతుంది. ప్రయత్నించి చూడండి. ఇలా ఎన్ని వారాలు చేయాలండి అంటే కనుక ఇలా మీరు ఖచ్చితంగా ఇరవై ఏడు శుక్రవారాలు చెయ్యాలి. మంచి ఫలితాలు వస్తాయి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలోనూ మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.